ఆదలాయినే
హిరణ్యాకాశీ పూర్వక్షః
హిరణ్యకాక్షి పూర్వక్షః
శిలటంకానకాలాయే
శిలకం గానకాలాయే
ఇతో నరసింహ పరతో నరసింహ
ఇతో నరసింహ పరతో నరసింహ
యతో యతో యామి తతో నరసింహ
ఏతో ఏతో యామి తతో నరసింహ
బాహే నరసింహ హృదయే నరసింహ
బాహేం నరసింహ హృదయే నరసింహ
నరసింహమదిం శరణం ప్రపద్యే
నరసింహమదిం శరణం ప్రపతే కరకమలవరే
తవ కర కమలవరే నాథ అద్భుత
అద్భుత శృంగా లలితా హిరణ్యకశిపో తను బృంగా కేశవదీప నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ నరసింహదేవ్ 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 జయ నరసింహదేవ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ
దళిత కేశవ జయ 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 ప్రభుపా
ప్రభుపాద్ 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 జయ గురుదేవ్ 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 గురుదేవ్
జయ జయ ప్రభుపా. భక్త విఘ్న వినాశక నరసింహదేవ్ భగవానికి.
జై.
మీరందరూ శ్రద్ధగా అలాగే వినండి. ఇంకొక రెండు నిమిషాలు స్వామి వారి యొక్క లీలలు మాట్లాడుకుందాం. ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నటువంటి కొండ, ఈ కొండ పేరు ఏమిటండి? సింహాచలం. చెప్పండి అందరూ, సింహాచలం.
సింహాచలం సింహాచలం సింహాచలం.
సింహాచలం. చలం అంటే ఏంటి? కొండ. భద్రాచలం అంటే భద్రుడి యొక్క కొండ. సింహాచలం సింహం కొండ. సింహం అంటే ఎవరు?
నరసింహ
మన హీరో. ఎవరు హీరో?
నరసింహస్వామి జై.
నరసింహ భగవాన్ కి. ఏదో దిక్కుమాల సినిమాల హీరోలు కాదు మన హీరోలు. ఆ hero real hero, real hero ఎవరు? మన భగవంతుడు లక్ష్మీ నరసింహ భగవాన్ కి.
జై.
ఎందుకు రియల్ హీరో అని చెప్పుకోవాలో తెలుసా? అది క్వశ్చన్ వేయాలి మీరు నన్ను. ఎందుకు రియల్ హీరో అంటే, ఇక్కడ ఈ సింహాచలం అనేటువంటి ఈ కొండ రావడానికి స్వామివారు వరాహ లక్ష్మీ నరసింహుడుగా అవతరించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర చరిత్ర ఉన్నది. అదేమిటంటే, ప్రహ్లాద మహారాజుడు, ప్రహ్లాదుడు ప్రహ్లాదు అందరికీ తెలుసు.
నరసింహస్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణల చేత భక్తిలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఆయన. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని చివరికి తన సొంత తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి తను ఇబ్బంది పెట్టలేనటువంటి ఆ ప్రాంతం లేదు. అన్ని రకాలుగా ఆ అబ్బాయిని, చిన్న బాలుడు, ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి భక్త శిఖామణి ప్రహ్లాద్ మహారాజ్. అలాంటి ప్రహ్లాదుని ఎవరో పొరుగింటి వాడో పక్కింటి వాడో బాధపడితే ఒక అర్థం ఉంటుంది. స్వయానా తండ్రి, స్వయానా కన్న తండ్రే తను ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బంది ఇబ్బందులనే మాట చాలా చిన్నది. ఘోరాతి ఘోరమైనటువంటి శిక్షలు విధిస్తూ ఇంతకీ ఆ ఎస్ కరెక్ట్ క్వశ్చన్, ఎందుకు ఎందుకు శిక్షించాడనేది తెలుసుకోవాల్సిన ప్రశ్న. అదే చెప్తున్నాను వినండి. ఎందుకు కొడుకుని తండ్రి శిక్షించాల్సి వచ్చింది అంటే, అతను ప్రహ్లాదుడు. మనం ఇప్పుడు ఉన్నటువంటి యుగంలో తండ్రి కొడుకుని ఎందుకు శిక్షిస్తున్నాడండి? ఇప్పుడు స్కూల్కి వెళ్ళలేదను, సరిగ్గా మార్కులు రాలేదను, ఎందుకు కదా ఇప్పుడు శిక్షిస్తున్నాడు తండ్రి? అంటే తప్పు చేస్తుంటేనే ఇప్పుడు శిక్షిస్తున్నాడు ఇప్పుడు తండ్రి కలియుగంలో, అవునా కదా?
అవును.
కానీ సత్యయుగంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు తన తండ్రి ఎందుకు శిక్షించాడంటే, ప్రహ్లాదుడు తప్పు చేసినందుకు కాదండి, భక్తి చేస్తున్నాడు అని శిక్షించాడండి తండ్రి. అది అతను చేసిన తప్పు ఏమిటట?
హరే కృష్ణ.
ప్రహ్లాదుడు చేసిన తప్పు ఏమిటంటే వాళ్ళ తండ్రి గారి దృష్టిలో వైష్ణవారాధన చేస్తున్నాడు, నరసింహ భగవాన్ని అంటే ఇక్కడ విష్ణువుని ఆరాధిస్తున్నాడు అని చెప్పేసి అది మహా ఘోరాతి ఘోరమైన పాపంగా తన తండ్రి ఎందులో ఉన్నాడు? మత్తులో ఉండి, ఆ యొక్క మూర్ఖత్వ భావనలో ఉండి, అజ్ఞానంలో ఉండి తన కొడుకుని విష్ణు ఆరాధన మానేయమని, నారాయణ స్మరణం నుంచి బయటకు వచ్చేయమని అనేక విధాలుగా శిక్షించవలసి వచ్చింది. ఇంతకీ అతను చేసిన తప్పు ఏమిటంటే వాళ్ళ తండ్రి దృష్టిలో నారాయణ విష్ణు నామస్మరణ చేయడం. అందుకే నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన, నారాయణ
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన,
భవబంధాలను పారదోలే పరమర సంగే సాధనం
నారాయణ మంత్రం
శ్రీమన్నారాయణ భజనం.
ఇలా పాడుతూ ఉండేవాడండి ప్రహ్లాదుడు ఎప్పుడు కూడా నిరంతరం ఇలా పాడుతూ తనతో ఉన్నటువంటి రాక్షస శిష్యులకు కూడా రకరకాల రాక్షస తత్వాల్లో ఉన్నటువంటి ఆ తన తోటి విద్యార్థులందరికీ కూడా ఈ నారాయణ మంత్రాన్ని ఐదు సంవత్సరాల ప్రాయంలోనే ఒక గురువుగా ఉపదేశం చేసినటువంటి ఒక భక్త శిఖామణి ప్రహ్లాద్ మహారాజ్. జై ప్రహ్లాద్ మహారాజ్ కి.
జై.
మరి అలాంటి ప్రహ్లాద్ మహారాజు కలలో నిలలో శ్వాస ఉన్నప్పుడు, పడుకుంటున్నప్పుడు, ఎక్కడ ఉన్నా నిరంతరం నారాయణ నారాయణ అని స్మరిస్తూ ఉంటే అది నచ్చని తన తండ్రి హింసిస్తూ ఉంటే అర్చించబడుతున్నటువంటి నారసింహ భగవానుడైనటువంటి మన రియల్ హీరో రక్షించకపోతే ఏం చేస్తాడయ్యా అంటే వెంటనే జ్వలత్కరాల జిహ్వికా గధత్కఠోరథంశిక దధిద్వదిద్విదంశక బలత్కరో లక్షింశిక నట సహస్ర శత సహస్ర కోటి కోటి కేశర ప్రభాసమాన భద్రమాన సింహతే నమో నమః. నారసింహతే
నరసింహ తే నమో నమః.
నారసింహ
నారసింహ తే నమో నమః.
ఒరే దుష్టుడా, నా భక్తుని హింసిస్తావా అని చెప్పేసి ఇందుగలడెందు లేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికి చూసినా అందందే కలడు నా శ్రీహరి అని తన కొడుకు శపథం చేస్తే, ఏమ్రా నీ స్వామి ఎక్కడ ఉన్నాడా, అక్కడ ఉన్నాడా, ఎక్కడైనా ఉన్నాడంటే, ఎస్ నాన్నగారు ఎక్కడైనా ఉన్నాడు, మీరు చెక్ చేసుకుంటారా అంటే ఎస్ చెక్ చేసుకుంటా అన్నాడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అంటే ఎస్ ఈ స్తంభంలో ఉన్నాడు అన్నాడు. ఆ స్తంభాన్ని విరగ్గొట్టుకుంటూ వచ్చిన అవతారమే ఈ వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ యొక్క అవతారం. జై లక్ష్మీ నారసింహ భగవాన్ కి జై.
జై.
వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ కి జై.
జై.
వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ కి వరాహంగా సింహంగా రెండు రూపాలలో ప్రహ్లాదుని రక్షించినటువంటి అవతారం ఈ సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ కి శ్రీ వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ కి శ్రీ వరాహ లక్ష్మీ నారసింహ భగవాన్ కి.
జై. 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 జై.